కార్తీక పురాణము 22వ అధ్యాయము. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతాన్ని ఆచరించడం. మరలా అత్రి మహాముని అగస్త్యుడుకు ఇలా చెప్పాడు. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయానికి వెళ్లి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజించి శ్రీహరిని గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి వెళ్లి స్నానాన్ని ఆచరించి తన గృహానికి వెళ్ళిపోయాడు. అలాంటి సమయంలో విష్ణు భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసి మాలలు ధరించి పురంజయుణ్ణి సమీపించి ఇలా పలికాడు. రాజా, విచారించకు. నీవు వెంటనే చెల్లా చెదురై ఉన్న నీ సైన్యాన్ని కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడివై నీ శత్రురాజులతో పోరు సల్పుము. నీ రాజ్యం నీకు దక్కుతుంది అని దీవించి అదృశ్యమయ్యాడు. ఇతను ఎవరో మహానుభావుడవలే ఉన్నాడు అని ఆ వృద్ధుడి మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడాడు. దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుడి సైన్యం దాటికి శత్రురాజుల సైన్యాలు నిలవలేకపోయాయి. అదీకాక శ్రీమన్నారాయణుడు పురంజయుడి విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. అంతా శ్రీమన్నారాయణుడి మహిమే కదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపుము అని కేకలు వేస్తూ పారిపోయారు. పురంజయుడు విజయం పొంది తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణుడి కటాక్షానికి పాత్రులైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం తాగినా అమృతమే అవుతుంది. ప్రహ్లాదునికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగా అమృతం అయినది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడు అవుతాడు. అధర్మం ధర్మంగా మారుతుంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమవుతుంది. తాడు పామై కరుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానం చేసి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేస్తే సర్వ విపత్తులు పటాపంచలు అవుతాయి. అన్ని సౌఖ్యాలు సమకూరుతాయి. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించిన వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రాలు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైతే శూద్రకులంతో సమానం అవుతుంది. వేదాధ్యయనం చేసి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మాన భగవంతుడు ఉంటాడు. సంసార సాగరాన్ని ఉద్ధరించడానికి దైవభక్తియే సాధనము. జాతి భేదంతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తిని పొందారు.
శ్రీహరి భక్త వత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు. ఎవరికైనా శక్తి లేకపోతే వారు తమ ద్రవ్యాన్ని వెచ్చించైనా మరొకరి చేత దాన ధర్మాలు వ్రతాలు చేయించవచ్చు. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువల్ల లోక పోషకుడు భక్త రక్షకుడైన ఆది నారాయణుడు తన భక్తులకు సదా సంపదలను నొసంగి కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్యభగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకాలను తన కుక్షియందు ఉంచుకుని కాపాడుతున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు చేస్తారో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, వారి వంశమంతా తరిస్తుంది. ఇది ముమ్మాటికి నిజము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ద్వావింశోధ్యాయము 22వ రోజు పారాయణం సంపూర్ణం.